పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో గల సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని జాయింట్ కలెక్టర్ యశ్వంత్ కుమార్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలో రికార్డులను పరిశీలించి వైద్యులు మరియు సిబ్బంది పనివేళలపై ఆరా తీశారు. వార్డుల్లోకి వెళ్లి రోగులతో మాట్లాడి అందుతున్నటువంటి వైద్య సేవల ఆరాలను అడిగి తెలుసుకున్నారు. చిన్నారుల వార్డు వద్దకు వెళ్లి పరికరాలని సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా అని సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. అనంతరం పక్కనే నిర్మాణం పూర్తయినటువంటి 100 పడకల ఆసుపత్రిని పరిశీలించి వీలైనంత త్వరగా ప్రారంభించే వైద్య సేవలను అందించాలని సంబంధిత ఐటీడీఏ, డిఈ, ఏఈలకు సూచించారు. అలాగే ఆసుపత్రికి అప్రోచ్ రోడ్డు, పార్కింగ్ మరియు ప్రహరీ తదితర విషయాలపై ఎంపీడీఓతో ఫోన్లో మాట్లాడి వాటికి ఎస్టిమేట్ వేయించి పనులు పూర్తయ్యేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
ఎంతమంది స్టాఫ్ ఉంటారు? ఎవరెవరు? డాక్టర్ ఒకరు ఉంటే
ఏది రావట్లేదు ఎమర్జెన్సీ అప్పుడు
అయితే ఇది 102 మేము ఫోన్ చేసా, వాళ్ళు ఫోన్ చేసుకుని పిలిపించారండి.
అంతే సింపుల్.
చెప్తాను. ఓకే.
అక్కడ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫోన్ చేసి ఇక్కడ నుంచి పంపించేస్తారు, అంతే కదా.
ఇంటిమేట్. ఓకే.
అది ఎమర్జెన్సీ.
అవును.
ఇవి లేవు లేకపోతే ఇంకో ఎమర్జెన్సీ అయింది
అవును రిఫరల్కి.
అంటే ఇప్పుడు.
ఎంఎస్ఐడిసి వాళ్ళు నేను ఎంక్వైరీ చేశాను. ట్రైనింగ్.